మంగళగిరి నియోజకవర్గ కాపునాడు అధ్యక్షునిగా సీనియర్ జర్నలిస్ట్ పులిగడ్డ సత్యనారాయణ నియమితులయ్యారు. కాపునాడు రాష్ట్ర కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అఖిల భారత కాపునాడు అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం నియామక పత్రాన్ని పులిగడ్డకు అందజేశారు. ఈ సందర్భంగా పులిగడ్డ మాట్లాడుతూ జాతీయ అధ్యక్షులు గాళ్ల తనపై నమ్మకంతో ఈ బాధ్యతలు అప్పగించారని, నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలోని కాపుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాపునాడు వ్యూహకర్త దూట మురళీమోహన్, కాపు నాయకులు కునపరెడ్డి నరేష్, మీడియా కోఆర్డినేటర్ తుపాకుల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పులిగడ్డ సత్యనారాయణ. నేను మంగళగిరి నియోజకవర్గ కాపునాడు అధ్యక్షుడిగా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. జాతీయ కాపునాడు అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం గారు నాకు ఈరోజు నియామకోత్తర్వులు అందజేశారు. కాపునాడు నియోజకవర్గంలోని గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు, అలాగే నియోజకవర్గం నుంచి పార్లమెంటు, పార్లమెంటు నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడంలో నా వంతు కృషి నేను శక్తివంచన లేకుండా చేస్తానని, అలాగే రాజ్యాధికారంలో కాపులు కీలక పాత్ర పోషించే విధంగా ప్రతి ఇంటి నుంచి ఓట్లు చీలకుండా కాపులు ఎన్నుకున్న వారికే ముఖ్యమంత్రి అయ్యే విధంగా మేము గట్టిగా కృషి చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.